వాళ్ళు ఆ స్థాయికి ఎళ్ళుంటారా?
వాళ్ళుంటేనే అభిమానులు వచ్చారు.
పైకి. <chuckles>
అభిమానులు లేకుండా వాళ్ళ స్థాయికి వెళ్ళారా అనొద్దు.
ఆ! మరి అలాంటి అభిమానులు ఏదైనా జరిగితే తెలుసుకోవాలనుకుంటారు గదా!
ఒక ఒక మోహన్ బాబు అనే అతను విలన్ బట్టి అలా కాదు.
సో, వీళ్ళిద్దరికి మధ్య ఒక మీడియానే గదా!
ఒక మోహన్ బాబు చెప్పేది విను. ఇప్పుడు వచ్చింది సోషల్ మీడియా, అంతకు ముందులే అభిమానులు ఉన్నారు. సోషల్ మీడియా అనేది ఇప్పుడు కొత్తగా ఈ ఒక టెన్ ఇయర్స్ పెట్టో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పెట్టో వచ్చింది. అంతకు ముందులే అభిమానులు ఉన్నారు. అభిమానులు వాళ్ళు ఒక ఒక విలన్ గా, ఒక హీరోగా, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా అతను రాబట్టే ఈ అభిమానం అనేది ఏర్పడింది. అంతేగాని ఈ అభిమానులు పోయి మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ ఇంట్లో ఏ ఎందుకు జరుగుతుందని ఎవరు పోయి అడగలేదే.
అంటే అభిమానుల్లో కొంచెం ఆందోళన ఉంటది కదా మేడం, మా అభిమానికి ఏం, మా స్టార్కి ఏమైంది అనే ఆందోళన వాస్తవాలు తెలియజేయడానికి జర్నలిస్టులు వెళ్తారు.
మీరు వైద్యం చేయబట్టే వాళ్ళకి తెలిసిన, అసలు మీరు సైలెంట్ ఉంటే వాళ్ళకి తెలియవు కదా, అడగాల్సిన పని ఉండదు కదా.
అంటే ఈ రోజుల్లో సమాచారం అనేది కేవలం సోషల్ మీడియా అనేది దొరకకుండా ఎలాగైనా వెళ్ళిద్ది మేడం. ఫోన్లు ఉన్నాయి చాలా మంది.
తీయండి అయ్యా, తీయండి, వద్దని నేను అనట్లేదు. ఒక చెత్త నా కొడుకుల గురించి తీయండి, ఒక పనికి మాలిన గురించి తీయండి, ఒక చెత్త రాజకీయ నాయకుల గురించి తీయండి, ఒక చేతగాని పరిపాలన పరిపాలించే వాళ్ళ గురించి తీయండి. అంతేగాని ఎక్కడో గుట్టు చప్పుడు కాకుండా కష్టపడి శ్రమపడి ఆ అహర్నిశలు మాని నిద్రాహారాలు మాని తిండి తిప్పలు లేకుండా అంత ఎత్తి దిగినటువంటి ఒక వ్యక్తులను పట్టుకొని అలా మాట్లాడి మీరు దెబ్బలు తింటానికి మీకు అవమానంగా లేదు? మీ మీడియా వాళ్ళకి కొంచెం కాదు కొంచెం అంతైనా మీకైనా కొంచెం ఇగో అయినా హర్ట్ అవ్వలేదా మీకు? అసలు మేము ఎందుకు వెళ్ళాలి, మేము ఎందుకు చేయాలనే ఆలోచన రాలేదా మీకు?
అంటే వాళ్ళ జాబ్ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు మేడం.
వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు దానికి also one of the job కదా.
చెయ్యండి, ఎంతవరకు చెయ్యండి, ఎంతవరకు
ఆల్రెడీ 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 మీడియాకి ఒక ఆడియో లీక్ అనేది పంపించారు కదా!
గేటు వరకు మరిస్తారయ్యా?
అందులోనే చెప్తున్నాడు.
ఏమని పంపించాడు ఆయన? ఆయన ఏం తప్పుగా ఏం పంపించలేదే. నేను విన్నాను ఆ ఆడియో లీక్, నేను కూడా విన్నాను.
అవును. ఉన్నారు. హ్మ్.
వీడియో అయితే నేను చూడలేదు కానీ ఆడియో నేను విన్నాను. ఆయన మంచిగా మాట్లాడారు. ఆయన గుండె తరుక్కుపోతుంది, ఆయన హృదయం అనేది ద్రవించుకుపోతుంది. అంతటి బాధపడ్డారు ఆయన పిల్లల గురించి. ఆయన అంత కష్టపడి అంత శ్రమపడి తిండి లేక తిప్పలు లేక మా నాన్న డబ్బులు ఇవ్వకపోతే అదంతా నా కష్టం అని మాట్లాడారు.
ఘర్షణ. ఘర్షణ అయితే జరిగింది అని అంటున్నారు కదా!
జరుగుతాయి వాళ్ళ ఫ్యామిలీలో సరే, నా ఫ్యామిలీలో కూడా జరిగింది. మరి నా ఇంటికి రారేంది? ఆ అదే అంత అతని ఇంటికి అతను కూడా నాలాంటి మనిషే కదా, ఈమె పైనుంచి ఏమీ దిగిరాలేదు కదా. కాకపోతే అతనిని ఒక కళామ తల్లి వరించింది. అతను కష్టపడ్డాడు నలభై ఏళ్ల బట్టి పైకి వచ్చాడు, బాగుంది. మీ మీడియా ఒకటి ఉంది కదా అని ఎట్ట పడితే అట్టా వెళ్ళి ఎవరిని పడితే వాళ్ళని బ్లేమ్ చేయమాకండి. చేశారనుకో, మోహన్ బాబు గారు మైకి తీసుకుని కొట్టారు, నేనైతే కర్ర తీసుకుని దబిడి దబిడి బాధ పారేస్తాను, జాగ్రత్త. మంచిగా తీయండి. ఏంటంటే తీయొద్దని నేను కూడా అనట్లేదు, వెళ్ళొద్దని నేను కూడా అనట్లేదు. మీ హక్కు ఎంత వరకు గేట్ వరకే. మీరు బెడ్రూమ్ నేను లుంగి ఇప్పింది చూసానా, లంగా కట్టుకుందో చూసానా, చీర కట్టుకుందో చూసానా అంటే ఊరుకుంటారా? తరిమి తరిమి కొడతారేమనుకుంటున్నారు.
ఓకే.
అతనికి గేట్ వరకే.
అంటే ఈ మీడియా మీద దాడి తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున మోహన్ బాబు గారు క్రమశిక్షణ తప్పారు, ఆయనకి ఇచ్చిన పద్మశ్రీ ఎన్నికి తీసుకోవాలి అనేది ఒక సోషల్ మీడియాలో రన్ అవుతుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఆయన ఏం పద్ధతి ఏం తప్పలేదు. మీరు హద్దులు మీరు బట్టే ఆయన అటు అటువంటి రూడ్ గా ప్రవర్తించాల్సి వచ్చింది, బిహేవియర్ మార్చుకోవాల్సి వచ్చింది. పద్మశ్రీని ఎందుకు క్యాన్సిల్ చేస్తారు అంటే సోషల్ మీడియా వాళ్ళ మీద కొంచెం ఏదో కోపంలో ఇదైతే చేసేసేస్తారా? మీరు ఏం చేస్తే ఆయన ఆ స్థాయికి వెళ్ళాడో అది ఆలోచించండి. మీ మీడియా వాళ్ళు ఎటువంటి క్వశ్చన్స్ వేస్తే, ఎటువంటి ప్రశ్నలు అడిగితే, ఎటువంటి ఇబ్బంది పెడితే ఆయన ఆ స్థాయికి వెళ్ళాడు అడగండి. ఆయన రోడ్డు మీద తిరుగుతుంటే పట్టుకొని అడిగారా?
అంటే వా- ఆ, వాళ్ళ కన్న కొడుకే ఇలా కేసు పెట్టాడు కదా, దాని దాని గురించి ఏమంటారు?
ఇదిగో వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు,
వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత మీడియా వెళ్ళింది కదా.
ఆ, ఉమ్.
వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు కలిసిపోతారు. మీ మీడియా వాళ్ళే పగవుతారుగా.
అంటే అంటే కేసు పెట్టేంత ఉన్నదా అని.
ఎందుకు ఉంటదయ్యా?
ఉమ్.
ఏముందో వాళ్ళకి? కేసే పెట్టాడో హాస్పిటల్కి వెళ్ళాడో ఏమో, అతను హాస్పిటల్కి వెళ్తే మీరు కేసు పెట్టారని మీరేమన్నా రాశారేమో, ఎవరో తెలిసి మీడియా వాళ్ళే. నేను అడుగుతున్నాను చెప్పండి.
ఇంత ఇంత ఇంతకు ముందు రూమర్స్ కూడా వచ్చాయి, ఆస్తి తగాదాలు ఉన్నాయి, దాని గురించి ఇదంతా జరుగుతుంది అని కూడా అని తెలిసింది.
ఆస్తి ఆహా, నేను ఒక మాట అడుగుతాను.
ఉమ్,
ఇప్పుడు మోహన్ బాబు గారు ఆస్తి ఎవరికి చెందిద్దయ్యా?
ఉమ్.
పిల్లలకే రావాలండి.
అదే దాని గురించే.
వాళ్ళ ముగ్గురికి వెళ్తుంది కదా. అమ్మా నాన్న ఉండంగా ఆస్తుల గురించి ఎవరన్నా మాట్లాడతారా? తల్లిదండ్రులు బ్రతికుండగా ఆస్తులు ఇవ్వండి అని ఎవ్వరు ఏ కొడుకులు ఏ కూతుళ్ళు అడగరు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ తదనంతరం వీళ్ళకి వెళ్తది. ఆయన అక్కడికి చెప్పాడు ఏమని, నా ఆస్తి నా ముగ్గురు పిల్లలకి సరి సమానంగా వెళ్లాల్సిందే, నేను కష్టపడిన ప్రతి రూపాయి కూడా నా పిల్లలకి వెళ్లాల్సిందే అని ఆయన అంత పక్కా బల్ల గుద్దినట్టు చెప్పినప్పుడు ఇంకా ఆస్తులు గొడవలేంటి,
శ్రీలంక.
ఇవి ఇప్పుడు ఇప్పుడు ఇదంతా భూమా మౌనిక గారు ఎప్పుడైతే ఫ్యామిలీలోకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచే వివాదాలు జరుగుతున్నాయి, ఆస్తి గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు.
ఆస్తి వివాదాలేంటి?
ఒక మహిళ కుటుంబంలోకి రావడం వల్ల జరగడం అనేది మీరు సమర్థిస్తున్నారంటారా?
ఆ అమ్మాయి ఏమో నాకైతే తెలియదు కానీ, ఆ అమ్మాయి అయితే నాకు తెలియదు కానీ ప్రస్తుతానికి ఏ పొలిటికల్ అయినా ఏమైనా కానీ నాకు తెలియదు కానీ ఆ అమ్మాయి గురించి అంతగా తెలియదు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ గురించి కొంచెం తెలుసు. వీళ్ళు చల్లా చెదురు అయిపోయారు. ఫస్ట్ ఆమె భూమా నాగిరెడ్డి గారు చనిపోయారు యాక్సిడెంట్ లో, తర్వాత ఆమె ఆమె హస్బెండ్ చనిపోయారు, ఆ తర్వాత ఈ పిల్లలు ఎట్లాగో అయిపోయారు.
ఉమ్.
పోనీలే వీళ్ళు వీళ్ళు సెట్ అయ్యారు, ప్రస్తుతానికి బానే ఉంటున్నారు. ఈ అమ్మాయి వచ్చినంత మాత్రాన అక్కడ జరిగిందని ఏమీ లేదు. మోహన్ బాబు గారు కూడా అన్నారు, నీ భార్య మాటలు విని నువ్వు ఇంత చేస్తావా అంత చేస్తావా అని. మరి కన్న తల్లిదండ్రులను వదిలేసేసి కని పెంచి పెద్ద చేసి ఒక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తే ఈవేళ రోజు నువ్వు ఆ అమ్మాయి ఎంతవరకు అనిందనేది పక్కన పెడితే చేయొద్దు కదా.
అంటే కన్న కన్న కొడుకే కన్న కొడుకునే ఇలాగా కొట్టించారు బినామీలు వాళ్ళ చేత అని కొంతమంది రూమర్స్ అంటున్నారు కదా.
ఎందుకు కొట్టిస్తారయ్యా? కొట్టించారు చేపించారు అని నేను అంతా ఉండి ఫేకు.
బయటకు కూడా వచ్చింది ఆల్రెడీ.
ఫైనల్
తండ్రికి ఇప్పుడు ఒక మాట అడుగుతున్నాను మిమ్మల్ని. ఇప్పుడు చాలా అంటే చాలా ప్యూర్ క్లాస్ ఫ్యామిలీ ఉంది, గుడిసెల్లో వాళ్ళు ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరు తండ్రి తండ్రి కొడుకులు కొట్టుకుంటారు, ఆ ఒకరి చేతిలో వాళ్ళు చచ్చిపోతారు. ఇది ఫేమస్ అవదే, దీనికి ఎందుకని వెళ్ళదు? అవన్నీ కామన్.
ఓకే, అది పొరపాటులో పొరపాటును చేయి చేసుకున్నారు అనుకోవడానికి కూడా, ఒకవేళ ఇంత జరిగినప్పటికి కూడా మీడియా ముందుకు వచ్చి కనీసం ఏం మాట్లాడుకోవడానికి, సో దీన్ని ఎలా చెప్తారు?
కొట్టుకోవడం, అరుసుకోవడం, మాట్లాడుకోవడం అనేది కామన్. ఎవరు మాట్లాడాలి?
మోహన్ బాబు గారు కానీ ఫ్యామిలీ కానీ
మోహన్ బాబు గారు ఇచ్చారు కదా స్టేట్మెంట్, ఆడియో స్టేట్మెంట్ ఇచ్చారు కదా, ఇంకేం కావాలి?
ఆడియో ఫ్యామిలీకి సంబంధించి ఇచ్చారు, జర్నలిస్ట్ ని జర్నలిస్ట్ మీద చేయి చేసుకున్నారు అనేసి.
జర్నలిస్టుని చేంజ్ చేసుకున్నారంటే వీళ్ళేదో కొంచెం ఏదో రాంగ్గా ప్రవర్తించుంటారు.
ఉమ్.
ఆయన చేసుకున్నాడంటే అక్కడ న్యాయం ఉంది. ఆయన ఇంత ఇన్ని సినిమాలు తీశారు, ఇంతటి హీరో అయ్యారు, ఇంతటి విలన్ అయ్యారు, కానీ ఆయన మీద వాళ్ళని కొట్టారు వీళ్ళని కొట్టారని రూమర్స్ ఏమీ లేవు ఈ నలభై ఏళ్ల బట్టి కూడా.
సరే మేడం,
నలభై
Thank you.
final గా ఇప్పుడు అసలు ఈ సమస్యని ఎట్లాగా సామరస్యంగా పరిష్కరించుకోవాలంటే యాజ్ ఏ అభిమానిగా, మోహన్ బాబు అభిమానిగా, లేదంటే టీఎఫ్ అభిమానిగా, ఓ తెలుగు మహిళగా మీరు ఎలాంటి సలహా అయితే ఇద్దాం అనుకుంటున్నారు?
అది వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళు వాళ్ళు సమర్థించుకుంటారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. అంతేగాని ఈ విషయాలలో మీ మీడియా వాళ్ళే కానీ ప్రజలే కానీ, ప్రజలైతే పట్టించుకోరు, మీరు వాళ్ళు చేస్తేనే ప్రజల్లోకి వెళ్తుంది. ఇది దయచేసి మీ మీడియా వాళ్ళు కూడా కొన్ని కొన్ని పర్సనల్ విషయాలే కానీ కొన్ని కొన్ని లోతుపాట్లకి కానీ వెళ్ళొద్దు. వెళ్ళి మీరు దెబ్బలు తినొద్దు. తర్వాత వాళ్ళు కొట్టారు వీళ్ళు కొట్టారని మీరు వాళ్ళ మీద రూమర్స్ పెట్టొద్దు. మీ గే మీ హక్కు ఎంత వరకు గేటు వరకే. మీరు లోపలికి వెళ్ళి కిచెన్ లో కూర్చొని అన్నం తింటాం, బెడ్రూమ్ లో మంచం ఎక్కుతామంటే ఎవరు ఊరుకోరు. ఇది గుర్తు పెట్టుకొని మీ మీడియా వాళ్ళు ఎవరైనా కానీ కొంచెం జాగ్రత్తగా, మీ మీడియా లేకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజల్లో ఏమీ తెలియదు, ప్రతిదీ సోషల్ మీడియానే వైరల్ చేస్తుంది, ఒప్పుకుంటా నేను. కానీ కొంచెం ఆచితూచి ఎవరితోటి ఎక్కడ వరకు ఉండాలో అక్కడి వరకే ఉంటే మీకు బాగుంటది, అవతల వాళ్ళకి కూడా బాగుంటది. అలాగని చెప్పేసి పెద్ద పెద్ద రాజకీయ నాయకులను ఒకళ్ళని, తర్వాత సెలబ్రిటీస్ ఒకళ్ళని ఆ ఇష్టం వచ్చినట్టు మీరు రాయొద్దు, ఇష్టం వచ్చినట్టు మీరు చేయొద్దు, వాళ్ళని ఎప్పటికీ కూడా తప్పుడు వాళ్ళుగా తీర్చిదిద్దొద్దు.
Okay madam, thank you thank you
me me works మీరు చేసుకోండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
thank you madam, thank you.